నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. తెలంగాణకు సంబంధించి కవిత, కల్వకుంట్ల కవిత పేరు రిమాండ్ రిపోర్ట్లో చేర్చినట్లు మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు దిశ పేపర్ రాసింది, చూద్దాం. డిమా రిమాండ్ రిపోర్ట్లో కవిత పేరు, ఏడాదిలో పది ఫోన్లు మార్చిన ఎమ్మెల్సీ, రెండు మొబైల్ నెంబర్లతో కాంటాక్ట్. మొత్తం మీద ఈమె నిజంగా ఈ కేసులో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇరికే అవకాశాలు వందకు వంద శాతం కనిపిస్తున్నాయి మనకు. దానికి సంబంధించి ఒకే ఏడాదిలో పది ఫోన్లు మార్చిందంట ఎమ్మెల్సీ. మరి ఎట్లాంటి ఇబ్బంది లేకపోతే, ఆ లిక్కర్ స్కామ్తో ఈమెకు సంబంధం లేకపోతే పది ఫోన్లు మార్చాల్సిన అవసరం ఎమ్మెల్సీ కవితకు ఏమొచ్చింది? రెండు మొబైల్ నెంబర్లతో ఎందుకు కాంటాక్ట్ అయింది వాళ్ళని? ఇది ఒకటి చూద్దాం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత లిక్కర్ లింకుకు ఈడీ బయటపెట్టింది. బుధవారం కోర్టుకు సమర్పించిన అమిత్ అరోరా రిమాండ్ రిపోర్ట్లో వివరాలు వెల్లడించింది. ఎమ్మెల్సీ కవిత ఏడాది వ్యవధిలో రెండు నంబర్లతో పది మొబైల్స్ని వినియోగించారని, లిక్కర్ స్కామ్కు సంబంధించిన సాక్ష్యాలు, ఆధారాలను ధ్వంసం చేసేందుకు వీటిని మార్చారని తెలిసింది. సౌత్ గ్రూప్ పేరుతో అరబిందో డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డి, ఎమ్మెల్సీ కవిత, ఏపీకి చెందిన Y C P M P Magunta Srinivasulu Reddy Delhi liquor పాలసీలో జోక్యం చేసుకున్నట్లు పేర్కొన్నది. ఆప్ నేతలకు ఈ గ్రూప్ ద్వారానే కిక్ బ్యాక్స్ రూపంలో రూపాయలు వంద కోట్ల మేర లబ్ధి చేకూరిందని వివరించింది. మొత్తం మీద కల్వకుంట్ల కవితకు రోజులు దగ్గర పడ్డట్టున్నాయి. ఇదే స్కామ్లో Y C P M P Magunta liquor policy తయారీలో సౌత్ గ్రూప్ ఆప్ నేతలకు రూపాయలు వంద కోట్ల మేర లబ్ధి. ప్రకటనకు ముందే వాట్సాప్లో లీక్. అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టుల ఈడీ ఆధారాలు ధ్వంసం చేసినట్లు ఆరోపణలు. ఫోన్లు మార్చిన లిస్టులో అరవిందో శరత్, ఈయన కూడా ఫోన్ మార్చినట్టుండు. మొత్తం మీద తప్పు చేసిరు కాబట్టి ఫోన్ మార్చిర్రు, తప్పు చేయకపోతే అదే నెంబర్తో కాంటాక్ట్లో ఉండేవాళ్ళు. ఒకవేళ వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళతో సంబంధం లేకపోతే, లిక్కర్ స్కామ్లో ఈమె పేరు లేకపోతే. కాబట్టి మొత్తం మీద లిక్కర్ స్కామ్ పే నుండి, ఆ స్కామ్ నుండి కవిత పేరు తీయాలని సాక్షాత్తు ముఖ్యమంత్రి కేసీఆర్ చాలా రకాల ప్రయత్నాలు చేసిండు. అయినా కూడా ఈడీ ఖచ్చితంగా అంటే రి రిమాండ్ రిపోర్ట్లో కవిత పేరును, అట్లాగే ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి అధికార పార్టీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు పేరు కూడా చేర్చినట్లు మనకు దిశ పేపర్ పేర్కొంది.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.